సో రాహుల్ గాంధీ మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్స్ మీద, ఎలక్షన్ కమిషన్ మీద ఈవీఎం ట్యాంపర్ చేసిరంటాడు. ఆ బీజేపీ గెలవాలనుకున్న చోట ఇలాంటి సిస్టమే ఉంటుంది అంటాడు. అంటే ఓవరాల్గా ఈయన ఏమని చెప్తా ఉన్నాడు, ఆయన గెలిచిన చోట మరి ఈవీఎం ట్యాంపర్లు కాలేదా? ఆ ప్రతిపక్షాలు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా గెలిచిన స్థానాలు ఉన్నాయి, మరి అక్కడ ఈవీఎంలు ట్యాంపర్ కాలేదా? అంటే బీజేపీని ఓవరాల్గా బ్లేమ్ చేయాలని అనుకుంటున్నాడు. అంటే ఈయన గెలవలేక, సంవత్సరాల తరబడిన పాపం ప్రధానమంత్రి కావాలన్న కోరిక తీరలేక ఈయనేం చెప్తా ఉన్నాడంటే ఈవీఎంలు ట్యాంపర్ అయినాయి, వాళ్ళు కావాలని ట్యాంపర్ చేస్తున్నారు, దానికి సాక్ష్యం మహారాష్ట్ర, ఇప్పుడు బీహార్లో జరగబోతుంది అంటాడు. అంటే నాకు అర్థమైపోయింది బీహార్లో కూడా ఈయన ఓడిపోబోతున్నాడు అని. సో దానికోసం బీహార్ని మహారాష్ట్రను చూపిస్తా ఉన్నాడు. తర్వాత మరి బెంగాల్లో కూడా జరగబోతూ ఉన్నాయి కదా, మరి బెంగాల్లో చూపిస్తాడా? అంటే ఈయన ఎక్కడెక్కడ ఓడిపోతాడో అక్కడ ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే ఈవీఎం ట్యాంపర్ అవుతుంది, అలాగే బీజేపీనే చేస్తుంది అంతా విమర్శిస్తున్నాడు. అంటే ఆయన గెలవలేని చోట ఈవీఎం ట్యాంపర్లు అయితే, ఆయన గెలిచి లేదా వేరే ప్రతిపక్ష పార్టీలు గెలిచే చోట ఈవీఎం ట్యాంపర్లు కావా? అంటే ఒక బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నట్టుగానే ఉంది. అంటే ఏ విధంగా ఉందంటే ప్రజలు ఆయన్ని తిరస్కరించిండ్రు, దానివల్ల ప్రజల్ని ఆయన అంటే ప్రజాభిప్రాయాన్ని ఆయన అవమానిస్తూ ఉన్నాడు అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఓవరాల్గా చూసినప్పుడు అదే అనిపిస్తూ ఉంది. అంటే ప్రజలు ఓడగొట్టిండ్రు కాబట్టి ప్రజల్ని కూడా అవమానిద్దాం, వాళ్ళు ఎవరిని సెలెక్ట్ చేసిర్రో ప్రజలు తప్పు చేస్తున్నారు అని చెప్తున్నాడా, లేదా ఈవీఎం ట్యాంపర్లేనని చెప్తున్నాడా అనేది అర్థం కావట్లేదు. ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే ఇది అమ్మెచ్యూరిటీ. సో మెచ్యూరిటీ అయితే ఇంకా రాలేదు. సో ఇది ఏమిటంటే పరిణతి చెందిన నాయకుడు అని అనుకోలేము. ఇంకా కూడా ఎన్ని ఎంతకాలం ఈవీఎం ట్యాంపర్ల మీద చెప్తారు? అంత ట్యాంపర్లు చేస్తుంటే బీజేపీ పోయినసారి నాలుగు వందల సీట్లు పైన తెచ్చుకుని ఉండేది, కానీ అలా తెచ్చుకోలేదు కదా, బార్డర్ లైన్కి వచ్చి ఆగిపోయింది. మరి కాంగ్రెస్ అండ్ ఆ పార్టీకి సంబంధించిన ఎన్డీ కూటమికి సంబంధించిన వాళ్ళు బాగానే సంపాదించుకున్నారు కదా సీట్లు, మరి అంటే ఈవీఎం ట్యాంపరింగ్ చేసి మీకు అనుకూలంగా ఇచ్చిండ్రా? సో మాట్లాడే దానిలో కూడా అర్థం లేకుండా మాట్లాడే ఒక గొప్పదనం రాహుల్ గాంధీకి ఉంది. ఏది పడితే అది మాట్లాడవచ్చు అనుకుంటాడు. బట్ ఓవరాల్గా ఏంటంటే ప్రజలు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు, తీర్పులు ఇస్తూనే ఉంటారు. Thank you very much.